హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం హస్త నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా పక్షం నడుస్తుంది పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం హస్త నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్ష నడుస్తుంది సో ఈరోజు విన్నయ కలర్స్ అదేవిధంగా లాసాయ్ కలర్ చూద్దాం ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే డేగ పింగళ నెమలి డేగ పసిమి కోడి విన్నయ్ కలర్ చూసినట్లయితే డేగా పింగళ నెమలి డేగ పసిమి కోడి సో ఫ్రెండ్స్ వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే లాసై కలర్ చూసినట్లయితే నల్ల మైలా నెమలి ఎర్రపొడ కోడి పింగల నెమలి ఫ్రెండ్స్ సులాశయ్ కలర్ చూసినట్లయితే నల్ల మైల నెమలి ఎర్రపొడ కోడి పింగళ నెమలి సుఫ్రెండ్ సులాస కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే మనకు నక్షత్రం బట్టి ఈ విధంగా నడుస్తున్నాయి సో అదేవిధంగా మనకు రోజుకొచ్చి ఐదు జాములు అనేవి నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం నెమలి భోజనం డాగ గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం నెమలి భోజనం గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ రెండో జాం ప్రకారం చూసినట్లయితే డ్యాగ రాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ రెండో జాం ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకిభోజనం కోడి గమనం డ్యాగ నిద్ర లాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డ్యాగ నిద్ర పింగళ లాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామని ఎదు నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం భోజనం కాకి గమనం నెమలి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జాం ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం భోజనం కాకి గమనం నెమలి నిద్ర డ్యాగలాసు సో ఫ్రెండ్స్ నాలుగవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డ్యాగ భోజనం గమనం కోడి నిద్ర లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డ్యాగ భోజనం గమనం కోడి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ ఐదవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మనకు నక్షత్రం బట్టి ఈ విధంగా నడుస్తున్నాయి సో అలాగే మనకు రోజుకొచ్చి ఐదు జాములనే నడుస్తాయి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అలాగే నక్షత్రాన్ని కూడా కరెక్ట్గా గమనియండి